Apna Qanun R T I media.
బడుగు బలహీన వర్గాల జానకంపేట ప్రజలకు సొంతింటి కలను నెరవేర్చాలని బహుజన లెఫ్ట్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు సబ్బని లత ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జానకంపేట గ్రామంలో survey number seven eighty eight by వన్లో గల ప్రభుత్వ భూమిలో గత పదిహేను సంవత్సరాల నుండి నివాసముంటున్న నలభై రెండు కుటుంబాలకు సొంతింటి కలను నెరవేర్చాలని, ఇక్కడ నీటి ఎద్దడి ఉందని, దూర ప్రాంతాల నుండి నీటిని తెచ్చుకుంటున్నారని, రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉందని, కొన్ని పూరి గుడిసెలు మరికొన్ని రేకుల షెడ్డుల్లో అస్తవ్యస్తంగా జీవనం గడుపుతున్నారని గత ప్రభుత్వానికి ఎన్నోసార్లు విన్నవించుకున్న టీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థానిక ఎమ్మెల్యే పొద్దుటూరు సుదర్శన్ రెడ్డికి వీరి గోస విన్నవించడం జరిగిందని, అందుకు ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించి వెంటనే ఎంఆర్ఓను ఆ స్థలానికి పంపించి వారి స్థితిగతులను తెలుసుకున్నారని సబ్బని లత అన్నారు. ఈ నలభై రెండు మంది కుటుంబాలకు ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయాలని స్థానిక ఎంఆర్ఓ దత్తాత్రేయకు వినతి పత్రం ఇస్తున్నట్లు వారు తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో బాలరాజు, లక్ష్మి, గోదావరి, సాయమ్మ, మనమ్మ, రిజ్వానా బేగం, హలీనా బేగం తదితరులు పెద్ద సంఖ్యలో ఉన్నారు.
కూలి చేసుకునే వాళ్ళు ఇలా ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులుగా ఎంపిక చేసి ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నంత వరకల్లా వీళ్ళకి ఆ ఇల్లు సొంత ఇల్లు కల నెరవేరితే బాగుంటుందని మా ఆశ. నలభై రెండు ఉన్నాయి.
ఆ, నేను సార్, నేను నేను ఆగమ్మా.
మరి నేను అయితే నేను లేకుంటే నేను గణేష్ ఒక నిమిషం ఆగండి, ఒక్కొక్కరు చెప్పండి కొద్దిగా.
నన్ను.
గత పదిహేను సంవత్సరాలుగా పేదవాళ్ళు గుడిసెలేసుకొని మరి ఇలా అక్కడ కరెంటు లేకున్నా మరి వాళ్ళందరూ కూడా కష్టపడి డీడీలు కట్టి కరెంటు మరి తీసుకోవడం అనేది జరిగింది. మంచినీళ్ళకు ఇక్కడ ఆడ నల్ల లైన్లు కూడా ఇంతవరకు కూడా లేకున్నా కానీ పక్క నుంచి పక్క గల్లీలకించి నీళ్లు మోస్తూ అక్కడనే జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ గత ప్రభుత్వము పది సంవత్సరాలు మరి బీఆర్ఎస్ ప్రభుత్వము ఇందిరమ్మ ఇండ్లను ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి వీళ్ళ లబ్ధిదారులుగా ఎంపిక చేస్తామని చెప్పేసి మరి మోసం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఏదైతే ఇందిరా మరి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో వాగ్దానం ఇవ్వడం అనేది జరిగింది. పేదవాళ్ళు ఎక్కడైతే మరి గుడిసెలేసుకొని ఉంటారో వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇళ్లను వెంటనే లబ్ధిదారులు ఎంపిక చేసి వాళ్ళకు కూడా ఐదు లక్షలు, ఎస్సీలకైతే ఆరు లక్షలు, బీసీలకైతే ఐదు లక్షలు మేము కేటాయించి ఇల్లు కట్టిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం అనేది జరిగింది. అదే విధంగా ఈ ఇందిరమ్మ రాజ్యంలోనే ఈ పేదవాళ్ళందరూ కూడా మరి సొంత ఇల్లు కల నెరవేరుతుందనే ఒక ఆశతోని ఒక ఆశయంతోని వీళ్ళందరూ కూడా మరి జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రాయ్ మొన్న సుదర్శన్ రెడ్డి గారిని కూడా ఎమ్మెల్యే గారిని కలవగా కలిస్తే వెంటనే మేము వీళ్ళందరినీ కూడా లబ్ధిదారులుగా ఎంపిక చేస్తా ఉన్నాను, ఎంఆర్ ఎంఆర్ఓ గారిని నేను పంపిస్తానని చెప్పడం, ఎంఆర్ఓ గారు రావడము, అక్కడంతా పర్యవేక్షణ చేయడం అనేది జరిగింది. అందులో భాగంగా మేము చెప్తా ఉన్నాము, వెంటనే ప్రభుత్వం చొరవ తీసుకొని ఇంకా వెంట వెంటనే మరి లబ్ధిదారులుగా ఎంపిక చేసి వీళ్ళ సొంత ఇల్లును కలను నెరవేర్చాలని చెప్పేసి బహుజన లెఫ్ట్ మరి పార్టీ మేము డిమాండ్ చేస్తాం.